జగన్ టీవీకు స్వాగతం. గోడ్డు కారంతో ఉడికి ఉడకని అన్నం పెడుతున్నారు, నీళ్లు రాక స్నానాలు కూడా చేయడం లేదంటూ గురుకుల విద్యార్థినుల ఆవేదన. నాగర్ కర్నూల్ జిల్లా కల్వకుర్తి గురుకుల ఆశ్రమ పాఠశాలలో ఉడికి ఉడకని అన్నం గోడ్డు కారంతో భోజనాలు పెడుతున్నారు. మెనూ ప్రకారం భోజనాలు పెట్టడం లేదు. వంట మనుషులు లేకుంటే తామే వంట చేసుకుంటున్నాం. నీళ్లు రాక స్నానాలు కూడా చేయడం లేదు. కుక్క చనిపోతే కూడా 2 రోజులు తీయలేదు. పాములు వస్తే తామే చంపేస్తున్నామంటూ గురుకుల విద్యార్థినుల ఆవేదన. మంచి అన్నం కావాలి, తాగే నీళ్లు కావాలి, మరుగుదొడ్లు కావాలి, సదుపాయాలు కావాలి అంటూ ఆందోళనకు దిగిన గురుకుల విద్యార్థినులు. మీ అందరూ చూసిన తర్వాత మా జగన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అల్ నోటిఫికేషన్.
లేవు.
ఒకరొకరు.
అయితే ఆ డైనింగ్ హాల్ కూడా ఈ వీక్ లో అయితే నిన్న
ఎగ్స్ కూడా రాలేదు సార్, గుడ్లు కూడా రాలేదు.
కుక్కలు చచ్చిపోయినాయి సార్, ఎట్లయినా వాసన
ఎగ్స్ ఇచ్చిర్రు. ఇంకా మాకు వాచ్మెన్
కుక్కలు చచ్చిపోయినా ఎత్తేటోడు లేడు సార్ మాకు.
వస్తున్నాయి సార్.
నిన్న ముందల డార్మెటరీలో
కుక్క చచ్చిపోయింది.
అవును సార్. నిన్న
ఒక కుక్క చనిపోయింది.
ఒకరొకరు ఒకరొకరు మాట.
ఒక కుక్క చనిపోయింది. అయితే మేము సరికి చెప్తే మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి ఎత్తిపించారు. కానీ అది 2 రోజుల నుంచి ఆడనే చనిపోయి ఉంది.
2 రోజులు ఉన్నదా చనిపోయి?
2 రోజుల నుంచి చనిపోయి ఆడనే ఉంది.
లైట్ లేదు, ఫ్యాన్ లేదు సార్, మేము చీకట్లోనే పండుకుంటున్నాం.
మా రూమ్ లో మేమైతే హాల్లో పండుకుంటున్నాం. నిన్న ఒక అది చెవులో పోతుంది ఆ పురుగు చంపినాం. నిన్న ఒకటి ఆ రూమ్ దగ్గర కూడా పాము చంపినాం. ఒకటి లైట్స్ లేవు.
ఇంకా లైట్స్ లేవు సార్ మా దగ్గర.
ఆ పెద్ద లైట్ వేపియండి అంటే అటు నుంచి రావాలి, అటు
గ్రౌండ్ లైట్స్ కావాలి సార్ మాకు.
వాష్రూమ్స్ పోవాలంటే కూడా బాత్రూమ్
నుంచి రావాలని చెప్పేస్తుండే మా హెచ్ఎం సార్.
ఇంకా వాటర్ కూడా రావాలి సార్ మాకు.
చాలా గలీజ్గా ఉన్నాయి సార్.
ఈ రోజు అయితే మేము చాలా చాలా మంది స్నానమే చేయలేదు. అందరు వాటర్ ప్రాబ్లం ఉంది. బోర్ నిన్ననే వేయించారు కానీ సార్ ఇంకా
ఆ సంపులకి వెళ్ళి వాటర్ మోసుకొని పోతాం సార్ బాత్రూమ్
చిన్న చిన్న
స్టమక్
లోకి వెళ్ళి మేము.
లోపల నుంచి తీయాలి
పెయిన్ అయితే సార్ చిన్న చిన్న పిల్లలు పెద్ద పెద్ద బకెట్లు
మాకు నర్స్ మేడం కావాలి సార్.
వాటర్.
నైట్ టైం మాకు నర్స్ మేడం
వేసుకొని పోతున్నారు సార్.
నర్స్ వాచ్మెన్
కావాలి సార్.
ఇంకా వాచ్మెన్ కూడా కావాలి సార్
కూడా లేడు.
వాచ్మెన్ కూడా కావాలి సార్ మాకు.
మాకు.
వాచ్మెన్ ఉంటారు కానీ అది ఎప్పుడు.